భార్యాభర్తల మధ్య వైవాహిక జీవితంలో అన్యోన్యత, ప్రేమ, ఐకమత్యం పెరిగేలాగా, వైవాహిక జీవితంలో ఏర్పడ్డ ఏ చిన్న కలతలైనా, గొడవలైనా, మనస్పర్ధలైనా పోయే విధంగా రెమెడీ చెప్తున్నానండి. ముందుగా మీరు ఏ పరిహారం చేసేటట్టయినా ముఖ్యంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటానికి ఇలా రాళ్ల ఉప్పు నీళ్లలో కలిపి ఇల్లు తుడుచుకోవడం తరతరాలుగా వస్తున్న సంప్రదాయం అండి. ఈ ఒక్క పరిహారం మాత్రం తప్పకుండా చేసి చూడండి. ఇక రెండవది, ఈ ఒక దీపం గురించి చెప్తానండి. ఇలా మట్టి ప్రమిద తీసుకుని మీరు పసుపు రంగు వత్తులతో దీపాన్ని పెట్టాలండి. ముఖ్యంగా పసుపు రంగు వత్తులతో పెట్టిన దీపం భార్యాభర్తల వైవాహిక జీవితంలో ఎంతో గొప్ప ప్రేమ, అన్యోన్యతను తీసుకొస్తుందని నమ్ముతారండి. ఇలా మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా పేని దీపాన్ని పెట్టాలి. దీపం పెడుతున్నప్పుడు ఈ మంత్రాన్ని చదవండి. కామేశ్వరాయ కామాయ కామపాలాయ కామినే నమః కామ.